Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టున్నాం ఈరోజు అనాలిసిస్కి మనం, చంద్రబాబు ముఖం చూసి పరిశ్రమలు వస్తాయా అని. ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు ఈరోజు తల ఎక్కడ పెట్టుకుంటారు? వైఎస్ భాషలో చెప్పాలంటే తల ఎక్కడ పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా ఆయన పార్టీ నేతలు కానీ. గతంలో జగన్మోహన్ రెడ్డి కేవలం అధికారంలో ఉన్న సమయంలోనే కాదు, ఆయన రెండు వేల పద్నాలుగులో ఏదైతే ప్రతిపక్షంలో ఉన్న సమయం నుంచి కూడా, ఈవెన్ ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఈవెన్ ఈరోజు అధికారంలో లేనప్పుడు కానీ, చంద్రబాబు నాయుడికి సంబంధించి ఆయన ఎప్పుడు కూడా మాట్లాడే ఒక మాట ఎంతో సెటరిక్గా అంటూ ఉంటారు ఆ మాట, చంద్రబాబు నాయుడు ముఖం చూసి ఏపీకి పరిశ్రమలు వచ్చాయా? ఈవెన్ చంద్రబాబు హయాంలో వచ్చిన క్రియా కియా మోటార్స్కి సంబంధించి కూడా అలాగే మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఆయన చూసి కియా మోటార్స్ ఏపీలో పెట్టుబడులు పెట్టిందా? చాలా ఎటకారంగా, చాలా సర్కాస్టిక్గా జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడేవాళ్ళు. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ టీం కానీ ఈరోజు తల ఎక్కడ పెట్టుకుంటారు? ప్రపంచ ప్రఖ్యాత సంస్థ అయిన గూగుల్ ఈరోజు ఏపీకి రావడం, ఏఐ డేటా సెంటరు, అది మామూలు విషయం కాదు. దాని వెనుక అటు చంద్రబాబు నాయుడు కానీ ముఖ్యమంత్రి హోదాలో, అదేవిధంగా IT శాఖ మంత్రిగా లోకేష్ కష్టం ఎంత ఉందనేది ఈరోజు మనం ఎన్ని ఎంతసేపు చెప్పుకున్నా అది ఇంకా క్లోజ్ ఉండదు దానికి. ఆ ఆ స్థాయిలో ఒక వన్ ఇయర్గా, వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఫాలోఅప్ చేస్తేనే కానీ, మిగతా రాష్ట్రాలతో పోటీ పడితే కానీ, మిగతా రాష్ట్రాలతో విమర్శలు కూడా తెచ్చుకుంటే కానీ, ఇన్ని జరిగితే కానీ ఈరోజు ఒక డే అతి పెద్ద డేటా సెంటరు ఇది ఈరోజు గూగుల్ డేటా సెంటరు వైజాగ్ వస్తూ ఉంది. ఇక్కడ మనం చూస్తే ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి బీజేపీ కూడా తనకు అవకాశం ఉంది కాబట్టి ఈ రోజున వాళ్ళ తప్పులు కూడా కడుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏపీకి గూగుల్ వచ్చే విషయంలో అటు మోడీ వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి, కేంద్రం వైపు నుంచి కూడా కొంత సోబర్నెస్ అయితే ఉందనుకోవాలి. అడ్డుకునే ప్రయత్నం అయితే చేయలేదు లక్కీగా. సో అలా ఈ రోజు చూస్తే అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ. అదేవిధంగా ఏదైతే ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలో కనుక ఏ డేటా సెంటర్ వైజాగ్లో పూర్తయితే అది పె పెడతమే ఒక లక్ష కోట్లు పెట్టుబడులు అని చెప్తా ఉన్నారు వాళ్ళు, ఆ రూపంలో అంతా ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ అది పూర్తి స్థాయిలో ఏదైతే పూర్తయితే ఏపీకి, ఏపీ ప్రభుత్వానికి ఏడాదికి పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం వస్తుందనే అంచనాలు కూడా ఉన్నాయి. సో ఈరోజు ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీకి మాట పడిపోయిన పరిస్థితి ఈ ఇష్యూ తర్వాత. ఎందుకంటే ఇక్కడ చాలా రాష్ట్రాలు కూడా పోటీ పడతాయి ఇలాంటి అంశం కోసం, చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాయి, ఇన్సెంటివ్స్ ప్రకటిస్తాయి, పదే పదే వాళ్ళు వెంట పడుతూ ఉంటాయి. కానీ ఆ విషయంలో అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇంకొక అడుగు పది అడుగులు ముందున్నారు మిగతా రాష్ట్రాల కంటే. ఇక్కడ మనం చూస్తే గతంలో ఐబిఎం విషయంలో ఒక మైక్రోసాఫ్ట్ ఎలాగో హైదరాబాద్కి, ఈరోజు Google A I center data center అలాగా వైజాగ్కి, అది కూడా ఏపీకి, ఏపీ తలెత్తుకునేలా చేసింది అనుకోవచ్చు ఈ ఒక్క చర్య, వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు చేసిన చర్య. ఎట్ the same time ఇక్కడ మనం చూస్తే గతంలో ఏమీ లేని చోట మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం, బిల్ గేట్స్తో భేటీ కావడం, ఫైల్స్ పట్టుకొని అమెరికా నడివీధుల్లో నడవడం, చంద్రబాబు నాయుడిని ఎవరూ మర్చిపోలేదు ఆయన ఆయన పడిన కష్టాన్ని. ఆ తర్వాత ఐబీఎం గురించి ఒక చిన్న విషయం మనం చెప్పుకోవాలి. ఇండియన్ బిజినెస్ మేనేజ్మెంట్ స్కూల్ ఏర్పాటు క్రమంలో అటు బెంగళూరు నుంచి కూడా ఆ రోజు కఠినమైన పోటీ ఉండింది. ఆ రోజు వాళ్ళు ముందుగా బెంగళూరు వైపే మొగ్గు చూపారు. బెంగళూరు అయితే వెళ్ళినప్పుడు వాళ్ళ వైపు నుంచి సరిగ్గా రిసీవ్మెంట్ లేదు అనే కారణంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు వెంటనే అలర్ట్ అయ్యారు. హైదరాబాద్కు వాళ్ళని ఆహ్వానించారు. ముందుగా వాళ్ళు వస్తారా రాదా రారా అనే విషయం మీద కూడా ఒక క్లారిటీ లేదు. కానీ వాళ్ళ ప్రతినిధులు ఎప్పుడైతే జస్ట్ చూద్దాం హైదరాబాద్ని అనుకున్నారు, బట్ చంద్రబాబు నాయుడు ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళని రిసీవ్ చేసుకున్న తీరు కానీ, వాళ్ళు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కి గచ్చిబౌలికి లేకపోతే హైటెక్ సిటీకి తీసుకొచ్చే క్రమంలో ఒక గ్రీన్ జోన్ ఏర్పాటు చేసిన విధానం కానీ, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఇన్స్పైర్ అయ్యారు. ఇంత ఎమ్యూనిటీస్ ఉన్నప్పుడు హైదరాబాద్లో మనం ఐబీఎం పెడితే ఏంటి అని వాళ్ళు అనుకున్నారు. ఆ క్రమంలోనే ప్రతిష్టాత్మకమైన ఐబీఎం కూడా హైదరాబాద్కి వచ్చింది. ఈ రోజు ఇంకా కాంపిటీషన్ ఎక్కువ ఉంది, రాష్ట్రాలు మిగతా రాష్ట్రాలు కూడా కంపేర్ అవుతూ ఉన్నాయి ఏపీతో పాటు. That A P ఈరోజు ఒక చిన్న పసిగుడ్డులాగా ఉంది. విభజిత ఆంధ్రప్రదేశ్ ఐదేళ్లలో కొంచెం నిలదొక్కుంటుంది అనుకుంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ ఏపీకి ఉన్న బ్రాండ్ మొత్తాన్ని తొంగలో దొక్కేశారు. అలాంటి చోట ఈరోజు మళ్ళా ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు ఆంధ్రప్రదేశ్ని. అలాంటి ఏపీలో ఏ పరిశ్రమలు లేని చోట జగన్మోహన్ రెడ్డి హయాంలో మనం చూస్తే హెచ్ఎస్బీసీని వెలగొట్టారు, అమర్ రాజా బ్యాటరీస్ని వెలగొట్టారు, కియా ఎక్స్టెన్షన్ యూనిట్ని వెళ్ళగొట్టారు, ఇలా అలాగే జాకీ అండర్ గార్మెంట్స్ కంపెనీని వెళ్ళగొట్టారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళగొట్టని థ్రెటన్ చేయని కంపెనీలు ఒక్కటి లేవు. ఏం తీసుకొచ్చారంటే మటన్ షాపులు, చికెన్ షాపులు తీసుకొచ్చామని చాలా గొప్పగా చెప్తా ఉంటారు, వాలంటీర్లు తీసుకొచ్చినట్టే. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు అంత కష్టపడి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ స్థాయిలో గూగుల్ మీద ఫోకస్ పెట్టారు, ఒక ఏడాది కాలంగా లోకేష్ ఏ స్థాయిలో వాళ్ళతోని కోఆర్డినేట్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఆయన అమెరికా కూడా వెళ్ళారు, అక్కడ వాళ్ళ ప్రతినిధులతో భేటీ అయ్యారు, వాళ్ళతో కొలాబరేట్ అయ్యారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు నిత్యం. తమ వైపు నుంచి ఎలాంటి ఇన్సెంటివ్స్ ఇస్తాము, ఎలాంటి రాయితీలు ఉంటాయి, ఎలా ఒక ఏదైతే యుఫోరియా క్రియేట్ చేయగలుగుతాం మేము, ఇండస్ట్రీ యుఫోరియా అనేది లోకేష్ చాలా వాళ్ళతో day to day day to day follow up చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు తన తండ్రి తరహాలోనే ఆయన కూడా కష్టపడిన తీరు కానీ, వాళ్ళ వైపు నుంచి వచ్చి వచ్చిన ఇనిషియేషన్ కానీ గూగుల్ని మెప్పించింది. అందుకే వాళ్ళు అంత ఈజీగా ఈరోజు వైజాగ్లోని గూగుల్ సెంటర్ పెడతానికి, డేటా సెంటర్ పెడతానికి వాళ్ళు ముందుకు వచ్చారు. అయితే అటు చంద్రబాబు నాయుడుకు ఉన్న ఒక బ్రాండ్ని వాళ్ళు చూశారు, లోకేష్ రాష్ట్రం కోసం IT మంత్రి హోదాలో తపన పడుతున్న తీరుని కూడా వాళ్ళు గమనించారు. అందుకే ఈరోజు ఏపీకి ఆ స్థాయి పరిశ్రమ వస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడే అందుకే నేను టైటిల్ పెట్టినాను, చంద్రబాబు నాయుడు ముఖం చూసి పరిశ్రమలు వస్తాయా? ఎస్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి లేరు. కరెక్ట్ ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉండాల్సింది, లేకపోయినా అప్డేట్లోనే ఉన్నారు ఆయన. ఈరోజు ఆయన పేపర్స్ అన్నిట్లో కానీ, నేషనల్ మీడియాలో కానీ, ప్రముఖ దినపత్రికల్లో కానీ ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి ఒక్కసారన్నా ఆ పేపర్లు కానీ చూసుంటే, ఆ దినపత్రికలు చదువుంటే ఈరోజు ఏపీలో ఏం జరిగింది అనేది ఆయనకు అర్థమై ఉండేది. ఎందుకు చంద్రబాబు నాయుడు విజను అని ఎందుకు చెప్తావు అనేది ఆయనకు అర్థమై ఉండేది. చంద్రబాబు నాయుడు ముఖం చూసే ఈరోజు పెట్టుబడులు వచ్చాయి. అవును, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చంద్రబాబు నాయుడికి ఎన్టీఆర్లో అందమైన ముఖారవిందం లేకపోయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ నాన్నల ఆకర్షణ శక్తి లేకపోయి ఉండొచ్చు.
జగన్మోహన్ రెడ్డిలా మోసకారి కాదు, మా మోసకారి అయ్యి ఉండకపోవచ్చు. అదేవిధంగా కేసీఆర్లా మాటల మాంత్రికుడు కాకపోయి ఉండొచ్చు. అయినా చంద్రబాబు నాయుడు ఈరోజు ఒక బ్రాండ్. ఎస్, ఆయన ముఖం చూసే, ఆయన బ్రాండ్ను చూసే ఈరోజు రాష్ట్రానికి ఆ స్థాయి IT పరిశ్రమ వస్తున్న పరిస్థితి, గూగుల్ ఏఐ సెంటర్ వస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఇన్ని రోజులుగా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసే క్రమంలో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి చాలా అసహ్యంగా మాట్లాడారు, ఆయన ముఖం చూసి పరిశ్రమలు వస్తాయా అని. ఈరోజు టీడీపీ కానీ, టీడీపీ క్యాడర్ కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ కాళ్ళు ఎగరేసి మరీ చెప్తా ఉన్నారు, అవును చంద్రబాబు నాయుడు కారణంగానే పరిశ్రమలు వచ్చాయి అని. ఇదే జగన్మోహన్ రెడ్డి కారణంగా పరిశ్రమలు వెళ్ళిపోతే, ఇదే చంద్రబాబు నాయుడు కారణంగా పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డికి ఒక దా అదేవిధంగా చంద్రబాబు నాయుడికి తేడా, ఒక దార్శనికుడికి ఒక దరిద్రుడికి ఉన్న తేడా అంటే ఇదే అన్నమాట. అందుకే ఇక్కడ చంద్రబాబు నాయుడు విషయంలో ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఎటకారపు మాటలు మానుకోవాలి. చంద్రబాబు నాయుడు ముఖం చూసే పరిశ్రమలు వస్తాయా అంటే చంద్రబాబు నాయుడు ముఖం చూసి కాదు, ఆయన దార్శనికత చూసి, ఆయన విజన్ చూసి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఎవరు ముఖాలు చూసి సింగిల్గా ఒక వ్యక్తుల ముఖాలు చూసి రావు, వాళ్ళ బ్రాండ్ ఇమేజీ, వాళ్ళు తపన రాష్ట్రం కోసం తపన పడే తీరును చూసే పరిశ్రమలు వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి తన కోసం తపన పడే తీరును చూసే పరిశ్రమలు వెళ్ళిపోతూ ఉన్నాయి. అన్ని ఎన్ని పరిశ్రమలు లిస్టు రాస్తే రివర్స్ టెండరింగ్ల దగ్గర నుంచి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి డేటా చెప్పుకోవాలంటే సాయంత్రం దాకా అయిపోతుంది. సో అందుకే ఇక నుంచి టీడీపీ అయినా సరే ఇలాంటి విషయాల్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా స్టబ్బోర్న్గా ఉండాలి. ఇంకా డిఫెన్సివ్లో ఉండకుండా అటాకింగ్ మోడ్లో వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి చెక్ పెట్టే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి బురద పోసే ప్రయత్నం చేయడం, దాన్ని టీడీపీ కడుక్కునే ప్రయత్నం చేయడం, అది కాకుండా ఈ రోజున ఆ స్థాయిలో అటాకింగ్ వెళ్తేనే, ఇది ఒక్క ఎగ్జాంపుల్తోనైనా ఈరోజు T D P cadre Jaganmohan Reddy and team left and right ఎప్పటికప్పుడు ఉన్న విషయాలను చెప్పే ప్రయత్నం చేస్తేనే టీడీపీ కూడా డిఫెన్స్లో పడకుండా ఉంటుంది. మొత్తానికి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు బ్రాండ్ విషయంలో కళ్ళు తెరుచుకుంటే ఆయనకి ఇంకొంతన్నా ఆయనకు భవిష్యత్తు ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.